మొత్తానికి మోందా తుఫాన్ అయితే తీరం దాటేసింది. గత 3 రోజులుగా అల్లకల్లోలం సృష్టించిన మోందా తుఫాను వాయుగుండంగా మారి కాసేపట్లో బలహీనపడే అవకాశం ఉంది అనేది కూడా వాతావరణ శాఖ చెబుతుంది. ప్రధానంగా కోస్తా జిల్లాల్లో అయితే విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం అయితే కనిపిస్తోంది. ఈదురుగాలులు అలాగే భారీ నుంచి అతి భారీ వర్షాలు ఇటు శ్రీకాకుళం నుంచి ఇటు తిరుపతి వరకు కూడా ఈ ప్రభావం ఉంటుంది అనేది అధికారులు చెబుతున్నారు. రాష్ట్రాన్ని తీవ్రంగా వణికించిన మోందా తీవ్ర తుఫాను మొత్తానికి అర్ధరాత్రి అంటే మంగళవారం అర్ధరాత్రి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అంతర్వేది సమీపంలో తీరాన్ని అయితే తాకింది. అంతకుముందు 6 గంటలు ఇది గంటకు 17 కిలోమీటర్ల వేగంతో కదిలింది. తీరం దాటే ప్రక్రియ దాదాపు 3 నుంచి 4 గంటల పాటు కొనసాగింది. మోందా దాదాపు 18 గంటల పాటు తీవ్ర తుఫానుగా కొనసాగింది. తీరం దాటే సమయంలో మచిలీపట్నం పరిసరాల్లో గరిష్టంగా గంటకు 82 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచాయి అనేది వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. తీరం దాటిన తర్వాత ఇప్పుడు కాసేపట్లో తుఫానుగా సాయంత్రానికి వాయుగుండంగా బలహీనపడుతోంది అనేది ఒక అంచనా వేస్తున్నారు. మచిలీపట్నం, విశాఖలోని డాప్లర్ వెదర్ రాడార్లు అలాగే ఆటోమేటిక్ వెదర్ స్టేషన్ల ద్వారా అధికారులు పరిస్థితిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. తీర ప్రాంతాల్లో అయితే అలలు ఉవ్వెత్తున ఎగసిపడుతున్నాయి. మొత్తానికి భారీ ప్రమాదాలు అయితే ఏమీ జరగలేదు. భారీ ప్రాణ నష్టాలు కానీ భారీ ఆస్తి నష్టాలు కానీ జరిగినట్లుగా ఇంకా అధికారులు ఏం తేల్చలేదు. మొత్తానికి మోందా తుఫాను ప్రభావం ఎలా ఉంటుంది, ఏ స్థాయిలో ఉంటుంది అని ఒక భయం అయితే గత 2 రోజులుగా కొనసాగింది. ఫైనల్గా అయితే తుఫాను తీరం దాటేసింది. ఇంకా క్రమంగా ఇప్పుడు అది వాయుగుండంగా మారి బలహీనపడే అవకాశం ఉంటుంది అనేది అధికారులు చెప్తున్నమాట.